వ్యాధికి వంకాయ అమోఘముగా పనిచేస్తుంది. పచ్చి వంకాయ పేస్తుకి పంచదార కలిపి పరగడుపున తినాలి. వంకాయ కొలెస్టిరాల్ తగ్గించేందుకు సహకరిస్తుంది. వంకాయ, టమటోలు కలిపి వండుకొని కూరగా తింటే అజీర్ణము తగ్గి ఆకలి బాగా పుట్టించును. వంకాయను రోస్టు చేసి తొక్కను తీసేసి కొద్దిగా ఉప్పుతో తింటే గాస్ ట్రబుల్, ఎసిడిటీ, కఫము తగ్గుతాయి. వంకాయ ఉడకబెట్టి తేనెతో కలిపి సాయంత్రము తింటే మంచి నిద్ర వస్తుంది. నిద్రలేమితో బాధపడేవారికి ఇది మంచి ఆహార వైద్యము. వంకాయ సూప్, ఇంగువ, వెల్లుల్లితో తయారుచేసి క్రమము తప్పకుండా తీసుకుంటే కడుపుబ్బరము, ఫ్లాచ్యూలెన్స్ జబ్బు నయమగును. మధుమేహం ఉన్నవారు వంకాయ వలన అన్నము కొద్దిగా తినడము వలన దీనిలోని పీచు పదార్థము మూలాన చక్కెర స్థాయిలు అదుపులో ఉండును. కొన్ని ఆఫ్రికా దేశాలలో మూర్ఛ వ్యాధి తగ్గడానికి వాడుతున్నారు. వంకాయ రసము నుండి తయారుచేసిన ఆయింట్మెంట్లు, టించర్లు మూలవ్యాధి, హెమెరాయిడ్స్ నివారణలో వాడుతారు. దీన్ని పేదవారి ప్రోటీన్, మాంసము గా న్యూట్రిషనిస్టులు భావిస్తారు.